తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తోందని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సురభి రవీందర్ రావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్లో పూర్తిగా వైఫల్యం చెందిందని ఆయన ఆరోపించారు. దీనిలో భాగంగా శేర్లింగంపల్లి నియోజకవర్గ నాయకులతో కలిసి కూకట్పల్లి మండల కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవికుమార్ యాదవ్ హాజరై నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక సంవత్సర పాలనలో 1,00,000 కోట్ల అప్పును కాంగ్రెస్ పార్టీ చేసిందని, ఇప్పుడే ఇలా ఉంటే 5 ఏళ్లలో ఇంకా ఎంత అప్పు చేస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరెస్ట్ల పర్వమే కొనసాగుతుందని, ప్రజాపాలన పేరు మీద కక్షగట్టు రాజకీయాలను చేస్తూ కాంగ్రెస్ పార్టీ గడుపుకుంటుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి నియోజకవర్గ బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జిందాబాద్ జిందాబాద్. కాంగ్రెస్ హటో, కాంగ్రెస్ హటో, కాంగ్రెస్ హటో. మీరే కదా గవర్నమెంట్ అంటే.
కింద కూడా చూడండి అన్న, ఫోటోలన్నీ కింద కూడా చూడండి.
మేడం కూడా తెలుసు, అందుకే నవ్వుతుంది.
కొద్దిగా వెనక్కి ఉండాలా, కొద్ది అటు ఉండాలి.
మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకుంటారు సంవత్సరం అయిందని చెప్పేసి. మరి భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం అడుగుతున్నాం, ఎందుకు సంబరాలు చేసుకుంటారు అని చెప్పేసి. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి 9 సంవత్సరాలు పట్టింది వ్యతిరేకత రానికే, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం 8 నెలలనే వ్యతిరేకత వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి రవీంద్రరావు గారు అన్నట్టు 1,00,000 కోట్లు అప్పు చేసిరు ఇవాళ. గతంలో kcr గారు 4 లక్షల కోట్లు అప్పు చేస్తే 10 సంవత్సరాలకి ఈయన 1,00,000 కోట్లు సంవత్సరానికే అప్పు చేసిండని చెప్పి తెలియజేస్తున్నా. మరి గతంలో మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఎట్లయితే ఏటీఎం ప్రాజెక్ట్ కింద మారిందో, ఇప్పుడు మూసీ వీళ్ళు ఏటీఎం ప్రాజెక్ట్ కింద మారుస్తామని చెప్పి అనుకుంటున్నారు. ఈ రోజు వరకు కూడా మరి 6 గ్యారంటీల మీద ఎవ్వరు కూడా మాట్లాడతలేరు. 6 సంవత్సరం అయిపోయింది, 100 రోజుల్లే మరి 6 గ్యారంటీలు మేము అమలు చేస్తామన్నారు, ఇవాళ వరకు అమలు చేయలేరని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఈ ప్రాంతంలో శేరిలింగంపల్లిలో మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీల సమస్యలు ఉన్నాయి, స్ట్రీట్ల బస్తీలలో మరి చాలా సమస్యలు ఉన్నాయి. మరి శానిటేషన్ డిపార్ట్మెంట్ కూడా జిహెచ్ఎంసీ అసలు పని చేయట్లేదు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ పని చేయట్లేదు, అధికారులు ఉన్నారా లేరా, అసలు అసలు ఎమ్మెల్యే ఉన్నాడా లేదా అని చెప్పి కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా మరి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కొట్లాడుతూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 66 అబద్ధాలు ప్రజల్లోకి చెప్పిరని చెప్పి మేము తీసుకెళ్తాం. తప్పకుండా మరి రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మరి భారతీయ జనతా పార్టీ ఏందో మేము చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ 6 గ్యారంటీలు, 13 వాగ్దానాలు, 66 మోసాలు. దాని గురించి ఇవాళ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు రవికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, సురభి రవీందర్రావు కంటెస్టెడ్ గారి ఆధ్వర్యంలో, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నాము. ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడానికి వచ్చాము. ఇప్పుడు భస్మాసుర హస్తమైంది, కాంగ్రెస్ చెయ్యి భస్మాసుర హస్తమైంది. ఏంటంటే గ్యారంటీల పేరు చెప్పి వాళ్ళు గద్దెనెక్కారు, కానీ ఒక్క హామీ కూడా వాళ్ళు అమలు పరచలేదు. వాళ్ళ హామీలు అమలు పరిచేదాకా నిరంతరం మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ధన్యవాదాలు.
రాష్ట్ర పార్టీ సూచన మేరకు, తెలంగాణ అధ్యక్షుడు రథసారథి అయిన కిషన్ రెడ్డి గారి సూచనల మేరకు మన ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సంవత్సరం పూర్తి చేసుకొని సంబరాలు చేసుకుంటుంది. సంబరాలు ఎందుకు చేసుకుంటుందో కూడా అర్థం కావట్లేదు. తెలంగాణ ప్రజలకు ఏదైతే ఎన్నికల వేళలో వాళ్ళైతే వాగ్దానాలు ఇచ్చారో ఏ ఒక్క వాగ్దానాలు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. పూర్తి చేయని దానికి వాళ్ళు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇది విడ్డూరంగా ఉన్నది చూస్తుంటే వింటుంటే కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఏవైతే అబద్ధాల యొక్క వాగ్దానాలు ఉన్నాయో వాటిని బట్టబయలు చేసి ఈ యొక్క ప్రజలకు మధ్యలో అందరినీ కూడా ఈ యొక్క వాగ్దానాలు ఈ విధంగా చేయలేదని ప్రజల కింది స్థాయి దాకా తీసుకెళ్ళి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అబద్ధాల దోపిడీ, అబద్ధాల రాజ్యం ఏదైతే నడుపుతుందో వాటిని ఎండగట్టి ఈ యొక్క తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తామని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, శేర్లింగంపల్లి తరఫు నుంచి కోరుతున్నాం. అదేవిధంగా అందరూ కూడా ఈ యొక్క కార్యకర్తలు కూడా అందరికీ కూడా తెలుసు తెలంగాణలో ఏ విధంగా అయితే మోసపూరితమైన రాజకీయం చేస్తున్నారు. కేవలము పార్టీలే మారాయి తప్ప వ్యక్తులేం మారలేదు. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, kcr తర్వాత మరో kcr అంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా లేదు కాంగ్రెస్కి తర్వాత బీఆర్ఎస్కి. కాబట్టి అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నింటి కూడా ఎండగడతామని మేము తెలియజేస్తూ ఈ యొక్క సభాముఖాన్ని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారెంటీలు ఇచ్చి 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు. 360 రోజులు అయినా కానీ ఏ ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేదు. మీ దగ్గర బడ్జెట్లో పైసలు లేనప్పుడు గ్యారెంటీలు ఇచ్చి మీరంతా అబద్ధపూరితంగా ప్రజలచే ఎన్నుకోబడ్డారు. అందరికీ మభ్యపెట్టి ఆశ పెట్టి గద్దెలెక్కారు. గద్దెలెక్కి మీరు ఇచ్చిన 6 హామీలు అమలు చేసేదాకా బీజేపీ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకుని ఇచ్చిన గ్యారంటీలన్నీ అమలు చేయండి. అమలు చేయకపోతే మొత్తం మిమ్మల్ని ఈ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, కనీసం అవసరమైతే సీఎం ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ శేర్లింగంపల్లి శాఖ మీకు హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి.